హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి shakarpara స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. నెల రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. shakarpara స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులో 1.5 కప్పు మైదా, చిటికెడు ఉప్పు, అరకప్పు పంచదారని మిక్సీలో వేసి మెత్తగా పొడిలాగా చేసి తీసుకోవాలి. 5 స్పూన్ల నెయ్యి. నెయ్యి ప్లేస్లో మీరు డాల్డానైనా తీసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి అంతా పిండిలో కలిసేటట్లు పిండిని బాగా కలుపుకోవాలి. నెయ్యి అంతా పిండిలో కలిసేటట్లు కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేసామంటే పిండి లూజ్ అవుతుందండి. చూసుకొని కొంచెంగా వాటర్ని వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకవేళ పిండి లూజ్ అయిందనుకోండి, 2 స్పూన్ల మైదా పిండి వేసి కలిపితే సరిపోతుంది. పిండిని కలిపిన తర్వాత మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టాలి. అరగంట తర్వాత పిండిని మరొకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. పిండిని 2 భాగాలుగా చేసి ఒక భాగాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత మైదా పిండి చల్లుకొని చపాతీ కర్రతో మందంగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ మందాన ఉండేటట్లు రోల్ చేసుకుంటే సరిపోతుంది. చాకు తీసుకొని సైడ్స్ని కట్ చేసుకోవాలి. సైడ్స్ని కట్ చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇవి మంచి కలర్ వచ్చేసాయండి. ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఆయిల్లో నుంచి తీసుకుందాం. వీటిని తీసేటప్పుడు మనకి మెత్తగా అనిపిస్తాయండి. చల్లారిన తర్వాత గట్టిపడిపోతాయి. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకుందాం. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయండి, లోపల సరిగా ఉడకవు. మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకున్నామంటే కరెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా ఆయిల్లోంచి తీసుకుందాం. చూశారు కదా shakarpara స్వీట్ని ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. టేస్ట్ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.